రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ ఫలాలు అందుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. నిజమైన అర్హుల ఎంపిక కోసం గ్రామ సభలు నిర్వహిస్తుంటే ప్రతిపక్షాలు చిల్లర రాజకీయాలు చేస్తున్నాయని మంత్రులు విమర్శించారు. పలుచోట్ల సభలు రసాభాసగా మారగా కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం, తోపులాటలు చోటు చేసుకున్నాయి.
రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులతో పాటు అన్ని సంక్షేమ పథకాలు అందుతాయని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, కొండా సురేఖ స్పష్టం చేశారు. నిజమైన లబ్ధిదారుల ఎంపిక కోసం గ్రామసభలు ఏర్పాటు చేస్తే ప్రతిపక్ష నేతలు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. గడిచిన 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని బీఆర్ఎస్ నేతలు అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
అసలు ఏమీ తోచక, కొంత ఓరలేక ప్రతిపక్షాల విమర్శలే కానీ మేము చాలా స్పష్టంగా శాచురేషన్ మోడ్ పై చివరి వ్యక్తికి, అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు మేము ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతుంది. గతంలో కాదు, వాళ్ళు 10 ఏళ్లలో సగం పర్సంటేజ్, 1% కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఈరోజు వాళ్ళ మాట్లాడేది, మేము అర్హత ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఎల్లుండి నుంచి ప్రక్రియ మొదలై కొనసాగుతుందని చెప్పి చాలా స్పష్టమైన ప్రకటన, హామీ, భరోసాగా మేము మనం చేస్తున్నాం.
పెట్రోల్ బంక్ అయినకు రైతు బంధు పడ్డది, రియల్ ఎస్టేట్ అయినకు రైతు బంధు పడ్డది. కానీ ఇక్కడ పంట తీసేటోళ్ళకి పడలేదు, పాప రోజు కూలీ పోయి బతికేటోళ్ళకు రూపాయి ఇయ్యలేదు. అది మేము ఇస్తా ఉంటే ఇప్పుడు అడ్డుకోవడం, సభలు గొడవలు పెట్టియడం. మేము ముందే చెప్పినాం, మీకు రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి రాలే, వాళ్ళు ఇయ్యలేదు, మేము ఇస్తామని మీటింగ్లు పెడితే లొల్లి. ఇక్కడ మీటింగ్ పెట్టేది ఎందుకు? ఈ పేర్లు మా దగ్గరకు వచ్చినాయి, ఇందులో ఎవరన్నా అర్హులు కాకుంటే వీళ్ళకి అవసరం లేదనుకుంటే తీసేద్దాం, ఇంకెవరైనా ఉంటే చేరుద్దామని ఆ మీటింగ్ పెట్టడం జరిగింది గ్రామ సభలు.
మరి వాళ్ళేమో లోపల కూర్చొని వాళ్ళ పార్టీ వాళ్ళ పేర్లు రాసుకొని బయటకు తీసుకొచ్చి జీవోలు ఇచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ మనం పారదర్శకంగా ప్రజల ముందు పెట్టి ప్రజల ఒపీనియన్ తీసుకొని ఈరోజు మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఏదో విధంగా మరి ప్రజల్లో తప్పుదోవ పట్టించాలనేటువంటి కార్యక్రమం బీఆర్ఎస్ నాయకులు చేస్తా ఉన్నారు. మళ్ళీ మీరు వస్తేనే ఏదో మేలు జరుగుతుందనే పద్ధతిలో ప్రజలకు చెప్తా ఉన్నారు. మళ్ళీ మీరు వస్తే తెలంగాణ అనేదాన్ని మొత్తానికి మొత్తంగా అమ్ముకుంటారనే విషయం ప్రజలకు తెలుసు.
సంక్షేమ పథకాల కోసం అర్హులను ఎంపిక చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన గ్రామ సభలు పలుచోట్ల రసాభాసగా మారాయి. సూర్యాపేట జిల్లా రామలక్ష్మీపురంలో అనర్హులకు పథకాలు ఇస్తున్నారంటూ ఫర్నిచర్ ధ్వంసం చేసి ఒకరిపై ఒకరు దాడికి దిగారు. టెంటును కూలగొట్టి కుర్చీలు ధ్వంసం చేశారు. గ్రామ పంచాయతీ కార్యదర్శిపై దాడికి దిగేందుకు యత్నించారు. భయంతో అధికారులు కార్యాలయం లోపలికి వెళ్లగా రక్షణ కోసం సిబ్బంది తలుపులకు తాళాలు వేశారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పంచాయతీ కార్యదర్శిని అక్కడి నుంచి పోలీసులు తీసుకెళ్లిపోయారు.
వరంగల్ జిల్లా కోర్తిమాటు తండాలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య తోపులాట జరిగి ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను శాంతింపజేశారు. కొత్తూరు గ్రామసభలో బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గీయులు పరస్పరం నినాదాలు చేశారు. గురజాలలోనూ రెండు పార్టీల మధ్య వాగ్వాదం జరిగింది. నర్సంపేట 9వ వార్డులో జాబితాలో పేర్లు రాని వారు అధికారులను నిలదీశారు. ఇందిరమ్మ జాబితాలో పేరు రాలేదని ఆత్మహత్యాయత్నం చేసిన ములుగు జిల్లా కొత్తూరు బుట్టాయిగూడెంకు చెందిన కుమ్మరి నాగేశ్వరరావును మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి పరామర్శించారు. హన్మకొండ జిల్లా కమలాపూర్లో MLA Padi Kaushik Reddy, market committee chairman Jhansi Rani పరస్పరం విమర్శించుకున్నారు. కేసీఆర్ ఏం అభివృద్ధి చేశారని మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రశ్నించారు. ఈ క్రమంలో భారాస కాంగ్రెస్ నాయకుల మధ్య తోపులాట జరిగింది. వాకౌట్ చేసి పాడి కౌశిక్ రెడ్డి వెళ్లిపోతుండగా గుర్తు తెలియని వ్యక్తులు కాన్వాయ్ పైకి చెప్పు విసిరారు. సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేసి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రాన్ని సమర్పించారు. మెదక్ జిల్లా పెద్ద చింతకుంటలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతుండగా కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో ఇరు పార్టీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా కాసులాబాద్లో అర్హులైన వారికి లబ్ధి చేకూరడం లేదంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగడంతో గ్రామసభ అర్ధాంతరంగా నిలిచిపోయింది. నిజామాబాద్ జిల్లా తాళ్ల రామడుగులో ఎంపీడీఓ సర్వేలో తమ పేరు నమోదు చేసిన జాబితాలో లేవంటూ అధికారులను నిలదీశారు. ఎన్నిసార్లు సర్వేలు చేస్తారని అధికారులను ప్రశ్నించారు.